హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈ బ్లౌజ్ కటింగ్ చూశారు కదా నిన్నటి వీడియోలో. ఈరోజు అయితే ఇప్పుడు ఈ వర్క్ అనేది ఎలా జాయింట్ వేసుకోవాలో చూపిస్తాను. అయితే పర్ఫెక్ట్గా మనకి వర్క్ వేస్ట్ అవ్వకుండా ఎంత పెద్ద సైజు నెక్ వెడల్పున్నా కూడా చిన్న సైజు బ్లౌజ్కి మనం నెక్ ఎలా సెట్ చేసుకోవాలో, వర్క్ని నీట్గా ఎలా జాయింట్ వేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఫస్ట్ అయితే ఈ హ్యాండ్స్కి ఇలా లైనింగ్ని ఇలా పై వైపున పెట్టుకోవాలి. వర్క్కి రైట్ సైడ్ వైపు అనమాట. రైట్ సైడ్ వైపు పెట్టి ఇలా తిరగేసుకోవాలి. తిరగేసుకొని మనకి కింద అంచు మటుకి చూసుకోకూడదు. ఇక్కడ నుంచి ఈ వర్క్ ఎంతైతే ఉందో ఆ వర్క్కి లాస్ట్లో దాని వర్క్ పక్కనే కుట్టుబడేలా వేసుకోవాలి. మనకి షోల్డర్ దగ్గర మధ్యలో ఒక రెండింటికి కలిపి ఒక ఘాటు ఇచ్చాం కదా, ఆ ఘాటు కరెక్ట్గా అక్కడికే రెండు కలిసి సమానంగా ఉండేటట్టు చూసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు కింద వైపున ఒరిజినల్ క్లాత్ ఎక్కువ ఉంది కదా, దాన్ని కూడా ఇట్లా కదలకుండా మనం తిప్పినప్పుడు జరిగిపోయిద్ది కదా, ఇలా పిన్సులు అయితే పెట్టుకోండి అలవాటు లేని వాళ్ళు, అదే కొత్తగా కుట్టేవాళ్ళు అయితే. అప్పుడు ఇలా మనం వర్క్ పక్కనే కుట్టు వేసుకోవటానికి ఇటువైపు చూసుకొని కుట్టేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా, ఇది హ్యాండ్స్ కాబట్టి హ్యాండ్స్కి స్ట్రైట్గా ఇలా కుట్టు వేసేసుకుంటే, ఇంక ఇప్పుడు మనం పెట్టిన పిన్ను తీసేసి ఇప్పుడు దీనికి చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు దీనికి నేను అనుగుడు కుట్టు వేస్తున్నా. కింద అనుగుడు కుట్టు వేయకుండా కూడా మనకి నీట్గానే జాయింట్లు వేసేసుకోవచ్చు. అప్పుడు ఇట్లా అనుగుడు కుట్టు వేస్తే లైనింగ్ క్లాత్ అనేది కొంచెం బయటకు కనపడిద్దేమో అన్నట్లుంది. అనుగుడు కుట్టు లేకుండా ఇంకో దానికి వేసి చూద్దాము. ఇప్పుడు వర్క్కి లాస్ట్ కాకుండా ఒక పాదం ఇంచు ఖర్చు ఉండేటట్లుగా వర్క్ పక్కన కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు దీనికి అనుగుడు కుట్టు వేయకుండా చేత్తో ఇట్లా రుద్దేసుకొని పాదం ఇంచు, దీనికి కూడా సేమ్ అలాగే లాస్ట్కి ఎడ్జ్కి అయితే మాత్రం కుట్టు వేయద్దు. ఒక పాదం ఇంచు లోపలికి మనకి స్టోన్స్ తగలకుండా ఎక్కడైతే మనకి వీలుగా ఉంటుందో అక్కడికైతే ఒక కుట్టు వేసుకోండి. ఇప్పుడు దీనికి మనం అనుగుడు కుట్టు వేయకుండానే ఇలా వేసాం కదా, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇట్లా అనుగుడు కుట్టు వేసినప్పుడు ఒక్కొక్కసారి లైనింగ్ అనేది బయటికి కనపడతా ఉంటుంది. అలా అనుగుడు కుట్టు లేకుండానే మనం జాయింట్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం లైనింగ్ ఒరిజినల్ ఇట్లా హ్యాండ్స్ కూడా జాయింట్ వేసుకొని, చంకలోతు అయితే తీయలేదు కదా, ఇట్లా ఈ కుట్లు వేసేటప్పుడే మనం నేను క్రాస్గా లోతు ఎటైతే తీసుకోవాలో అలా అయితే కుట్టు వేసేసుకుంటాను అనమాట.
రెండో దానికి కూడా మనకి లాస్ట్కి ఎడ్జ్కి కుట్టు వేసేసుకోవాలి. లైనింగ్ ఒరిజినల్ క్లాత్ ఇట్లా స్టోన్స్ వరకు మనం బుటీస్ వరకు హ్యాండ్ పొడవు పెట్టాం కదా, అంతవరకు ఇలా నీట్గా కుట్టు వేసేసుకుంటే మనకి లైనింగ్ అనేది బయటికి కనిపించకుండా ఈ విధంగా జాయింట్లు వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని నేను తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు వచ్చి మనం ఫ్రంట్ పార్ట్లో రౌండ్ నెక్ కాకుండా ఇలా కట్ చేసాం కదా. ఇప్పుడు దీన్ని కూడా చూడండి ఎలా కుట్టుకోవాలో. ఫస్ట్ అయితే లెఫ్ట్ సైడు పార్ట్ కుడదాము. ఇలా పెట్టేసుకొని నీట్గా క్లాత్ అనేది మనం చుట్టూ సమానంగా చూసుకోండి. మనం ఒరిజినల్ క్లాత్ ఎక్కువే కట్ చేసాం కాబట్టి ఇట్లా సరిపడా మధ్యలోకి పెట్టుకొని ఒక పాదం ఇంచు ఖర్చు అనమాట. ఈ షేప్ కుట్టేటప్పుడు పాదం ఇంచు ఖర్చు పెట్టి కుట్టేసుకోవాలి. ఇలా ఈ మూల దగ్గర చిన్న కట్టిచ్చేసేయండి. ఇప్పుడు దీనిపైన కూడా అనుగుడు కుట్టు వేసేసుకోండి, లేకుంటే రెండో కుట్టు వేసేసి కూడా తిప్పేసుకోవచ్చు. ఇట్లా అనుగుడు కుట్టు వేస్తే మనం మధ్యలో కట్టిచ్చాం కదా, గట్టిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఇట్లనే పై వైపు నుంచి ఒక కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు ఇది లెఫ్ట్ సైడ్ అనమాట. మనం దీని వర్క్ స్ట్రైట్గా లేదని ముందు నెక్ అనేది రౌండ్ రావాలి కదా రౌండ్ నెక్కి, కానీ వాళ్ళు రౌండ్గా వేయలేదు, వర్క్ స్ట్రైట్గా ఉందని చెప్పి నేను ఇట్లయితే ముందు నెక్ ఇలా కట్ చేశాను. ముందు వీడియోలో చూపించాను కదా ఫ్రంట్ నెక్ ఇలా కట్ చేశానని. ఇలా జాయింట్లు వేసేసుకుంటే ఎంత పెద్ద బ్లౌజ్ అయినా కూడా మీరు ఈజీగా కుట్టగలుగుతారు. చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఇదే మెజర్మెంటు ఈ టిప్పుతోటే. ఇలా నీట్గా ఒరిజినల్ క్లాత్ లైనింగు ఇలా అయితే జాయింట్లు వేసేసుకోవాలి. వర్క్ అనేది తిప్పేసేటప్పుడు వర్క్కు పక్కనే ఇక మనకి కలర్ కనిపించకూడదంటే వర్క్ మాత్రమే మనకి లాస్ట్ కనపడాలి. ఇప్పుడు రైట్ సైడ్ వైపు ఇది కూడా ఇట్లా నీట్గా పెట్టేసుకొని ఇలా సమానంగా చూసుకోండి. ఇప్పుడు వరకు మనం దీనికి అడ్జస్ట్ రావాలి కదా. ఇప్పుడు దీన్ని కదలకుండా ఒక పిన్ను పెట్టేసుకోండి. ఇటువైపు మధ్యలో ఒక పిన్ను పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని కూడా సేమ్ అలాగే మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో అలాగ కుట్టేసుకోవడమే. ఇట్లా ఈ మూల దగ్గర ఇస్తే కొంచెం రఫ్ ఇచ్చేయచ్చు. ఇప్పుడు మళ్ళీ ఇలా తిప్పుకోవాలి. ఇది ఇక్కడ స్ట్రైట్గా రెండు వైపు ఒక మూలకి ఇట్లా స్ట్రైట్గా కుట్టేసుకోవటమేనమాట.
ఇలా చివరన రఫ్ ఇచ్చేయండి. ఇప్పుడు దీనికి కూడా ఇటువైపు మళ్ళీ ఇంకో కుట్టు వేస్తున్నా చూడండి, ఎందుకంటే ఇక్కడ వర్క్ ఉంది కదా, కొంచెం గట్టిగా ఉంటుందని చెప్పి రెండో కుట్టు వేస్తున్నాను. ఇప్పుడు దీనికి అనుగుడు కుట్టు అయితే వేయట్లా. అనుగుడు కుట్టు వేయనప్పుడు మనకి కంపల్సరీ రెండు కుట్లు అయితే వేసుకోవాలి. ఇంకా పిన్ను తీసేసి ఇప్పుడు దీన్ని కూడా ఇట్లా చేతితో ప్రెస్ చేసుకోండి, మనకి లైనింగ్ ఈజీగా తిప్పేసుకోవచ్చు. ఇప్పుడు నీట్గా ఇట్లా మనం హ్యాండ్స్కి ఎలా అయితే ఒక పాదం ఇంచు పెట్టి కుట్టు వేసాము వర్క్కి మధ్యలో, అలాగే ఇలా ఫ్రంట్ వైపుకి కూడా నీట్గా ఇట్లా క్లాత్ సర్చ్ చేసుకోండి. ఇక ఉగ్గులేమి రాకుండా, ఉగ్గులు రాకుండా, అలాగే స్టోన్స్ ఉంటాయి కదా దీనికి, ఆ స్టోన్స్ అనేవి అడ్డం రాకుండా సూదికి ఇలా నీట్గా సరి చేసుకుంటూ నెక్ దగ్గర చూసుకోండి. ఎందుకంటే మనం ఫ్రంట్ షేప్ అనేది మార్చాం కాబట్టి మామూలు రౌండ్ అయితే ఆంధ్ర కుట్టేసుకుంటూ రావచ్చు. ఇట్లా మనం ఇట్లా ఈ మూడు షేప్ ఇచ్చాం కాబట్టి ఈ మూలలాగా ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి ఇది వాళ్ళు రౌండ్ నెక్ కోసమని వేశారు. చూడండి మనం ఎలా ఇలా వేసినా కూడా ఎంత బాగుందో ముందు నెక్ అనేది. ఇప్పుడు మనం ఇట్లా లైనింగ్కి ఎడ్జ్కి కుట్టు వేసేసుకోండి. ఇట్లా పై వైపు నుంచే లైనింగ్ జాయింట్ వేసుకోండి, ఎందుకంటే క్లాత్ అనేది మనం ముడతలు లేకుండా చేత్తో ఒక చేత్తోటి సరి చేసుకుంటూ ఇట్లా జరుపుకుంటూ కనుక కుడితే పై వైపున మన క్లాత్ కనపడిద్ది కాబట్టి ముడతలు రాకుండా కుట్టుకోవచ్చు. అలాగే మనం చేయి టచ్ చేసేటప్పుడు మనకి కింద లైనింగ్ చేతికి టచ్ అవుతూ ఉంటుంది, దాన్ని బట్టి మనం కుట్టేసుకోవచ్చు. బ్లౌజు పలచగానే ఉన్నాయి కాబట్టి ఇలా కుట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి వచ్చాము. హ్యాండ్స్ ముందు నెక్కు అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ నెక్కి మనకి పెద్దగా ఉంది కదా, ఈ పెద్దగా ఉన్నప్పుడు మనకి ఎలా చేసుకోవాలో చూద్దాము. అయితే ఈ అన్నిటికీ మధ్యలో కుట్టు వేసుకోవచ్చు అనమాట. కానీ కుట్టు వేసుకున్నప్పుడు కూడా మనం ఏమేమి సరి చూసుకోవాలంటే, ఇప్పుడు ముందు నెక్ మనం సారీ బ్యాక్ నెక్కి మనం మార్కింగ్ గీసాం కదా, ఆ మార్కింగ్ గీసి ఇట్లా రెండు సమానంగా ఉండేటట్టు చూసుకోండి. కుట్లు మనకి ఎంత అయితే ఎక్కువ ఉంది అని అనిపించిందో అంతా ఇట్లా ఒక కుట్టు వేసేసుకోండి. అన్నీ కొన్ని బ్లౌజులకి పై వరకే మనకి వెడల్పు ఎక్కువ అవుతాయి. ఈ బ్లౌజ్కి కింద వైపు కూడా వెడల్పుగానే ఉందన్నమాట, అందుకని నేను చివరి దాకా వేసాను. ఇప్పుడు అంత వెడల్పు ఎక్కువ ఉంది కాబట్టి అంత కుట్టు వేసాను. ఆ కుట్టు వేసిన దాన్ని మనం ఇప్పుడు లైనింగ్ కట్ చేసాం కదా, దాన్ని పెట్టి చూద్దాం.
ఇట్లా వచ్చేసిద్ది. మళ్ళీ దానికి పక్కనే ఇంకో కుట్టు వేస్తున్నా. అంటే ఇప్పుడు మనం కుట్టిన కుట్టుని తగ్గించేటట్లు, ఒకవేళ మనం లైనింగ్ పెట్టిన తర్వాత సరిపోలేదు అనుకుంటే, ఒకవేళ ఎక్కువ తక్కువ వేసాము అనిపిస్తే అలా ఇంకో కుట్టు కూడా వేసేసుకోండి. అప్పుడు మనకి ఇప్పుడు ఇట్లా పెట్టుకొని చూసుకోండి. మనం షోల్డర్ దగ్గర నెక్ వెడల్పుకి ఘాట్లు పెట్టాం కదా, ఆ ఘాట్లు అనేవి ఈ వర్క్ పక్కనే కుట్టు రావాలన్నమాట. ఇప్పుడు నేను ఫస్ట్ వేసిన కుట్టు ఎక్కువైందనమాట, అప్పుడు దాన్ని ఊడదీస్తున్నా. మళ్ళీ రెండోసారి ఒక కుట్టు వేసుకున్నాం కదా, అది సరిపోయిద్ది. ఇలా మనకి ఎంతైతే ఎక్కువ ఉందో అంతే చూసి కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, షోల్డర్ దగ్గర పెట్టిన ఘాట్లకి కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడు సరిపోయింది. అలాగే దాన్ని అలా పట్టేసుకొని ఇట్లా సైడ్ జాయింట్ల వైపు కూడా మన క్లాత్ అంతా సరిపోతుందా, ఏదన్నా క్రాసులుగా ఉందా అని చెప్పి చూసుకోవాలి. ఇదిగో ఇట్లా షోల్డర్ దగ్గర సైడ్ వైపున మొత్తం క్లాత్ అంతా సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. అట్లా చూసుకున్న తర్వాత ఈ వర్క్ పక్కనే కుట్టు వేసుకోవాలన్నమాట. వర్క్ మీద ఇక క్లాత్ అనేది వేరే కలర్ కనిపించకూడదు, వర్క్ మాత్రమే కనపడాలి. ఇట్లా మధ్యలో ఒక పిన్ను పెట్టేసుకోండి, అప్పుడు కదలకుండా ఉండిద్ది. ఇలా ఆ పిన్ను దగ్గర పెట్టుకున్న తర్వాత ఇక్కడ టైట్గా అయితే పట్టేస్తుంది. మనకి నెక్ వెడల్పు టైట్గా ఉందన్నమాట. అలా టైట్గా ఉన్నప్పుడు మళ్ళీ ఇక్కడ చూసుకోండి, ఇటు సైడ్ వైపున కొంచెం అయితే ఒరిజినల్ క్లాత్ సరిపోలేదనమాట. దానికోసం నేను మళ్ళీ ఇట్లా దారం తీసేసి ఇట్లా కూడా కుట్టుకోవచ్చు అని మీకు చూపిస్తున్నా. ఒకేసారి మీరు సరిపడా వేయాలనేమి లేదు. ఇట్లా మనకి క్లాతులు సరిపడిందా లేదా అని చూసుకొని మనకి అడ్జస్ట్ అయిందన్న తర్వాతే మనం కుట్టు వేసుకోవాలి లైనింగ్ అనేది నెక్ తిప్పేసుకునేటప్పుడు. ఇప్పుడు మనం రెండు కుట్లు వేసాం కదా, ఇక్కడ నుంచి ఒక కుట్టే ఊడదీసాను అనమాట. కింద వరకు కుట్టు ఊడదీయలేదు, ఒకవేళ సరిపోతుందిలే అన్నట్టుగా ఉంచాను. ఇప్పుడు చాలలేదు కాబట్టి కింద వరకు ఊడదీసాను, ఇప్పుడు సరిపోయింది. మనకి టైట్గా పట్టేయడం అలా లేకుండా ఉండాలి లైనింగ్ జాయింట్ వేసేటప్పుడు. ఫ్రీగా మనం ఎంత తగ్గించి ఒరిజినల్ క్లాత్కే కదా కుట్టు వేసింది. ఇప్పుడు దీన్ని సేమ్ ఇప్పుడు ఫస్ట్ మనం హ్యాండ్స్ ఎలాగ కుట్టేసుకున్నామో అలాగ కుట్టేసుకోవాలి. అయితే బ్యాక్ పార్ట్ని నెక్ తిప్పేసేటప్పుడు ఇలా నెక్ చిన్నది చేసాం కాబట్టి ఒరిజినల్ క్లాత్కి ఈ మనం లైనింగ్ అనేది ఫస్ట్ ఆది బ్లౌజ్ ప్రకారం కట్ చేసుకున్నాంగా దాన్ని మార్కింగ్ లాగా అనమాట. ఇంకా అదే మనకి కొలత. నెక్ వెడల్పు అయితే కట్ చేయకుండా ఈ విధంగా కుట్టేసుకోవాలి. చెప్పాను కదా వర్క్ బ్లౌజులకి ఎప్పుడూ కూడా నెక్ అనేది కట్ చేసుకోకూడదు. ఇలాగా మనం మార్కింగ్ పెట్టుకొని మనం ఆది బ్లౌజ్ కోసం కట్ చేసుకున్న లైనింగ్కి ఈ విధంగా సెట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఎంత పెద్ద సైజు బ్లౌజులైనా కూడా మనం నెక్కుని సెట్ చేసుకోవచ్చు, భుజాలు మాత్రం జారవు. ఇప్పుడు మీకు ఈ వీడియోలో లైనింగ్కి నెక్ ఎలా సెట్ చేయాలో మాత్రమే చూపించాను బ్లౌజ్కి. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ బ్లౌజ్కి చిన్న బ్లౌజ్ కదా ఇది, దానికి ఫ్రంట్ డాట్స్ ఎలా వేసుకోవాలి, బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత ఎలా వచ్చిద్ది, మీకు బ్లౌజ్ ఆది బ్లౌజ్ ఉన్న ప్రకారమే వచ్చిందా పెద్దది వచ్చిందా అని చెప్పి నేను పూర్తిగా కూడా నేను ఈ బ్లౌజ్ కటింగ్ అయి చూపించినట్లే ఈ ఇప్పుడు వర్క్ని జాయింట్ ఎలా వేసానో అది చూపించినట్లే మీకు బ్లౌజ్కు కుట్టడం కూడా చూపిస్తాను అనమాట. అప్పుడు మీకు అర్థమైద్ది. అయితే అదేవిధంగా మీరు పెద్ద సైజు బ్లౌజులైనా కూడా కుట్టుకోవచ్చు. ఇట్లా కట్స్ అయితే ఇవ్వండి మధ్యలో. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకున్నాక ఖర్చు అనేది ఇట్లా ఒక పావించు హాఫ్ ఇంచు వరకు ఉంచుకోవచ్చు. మీరు డబుల్ కుట్టు వేసేసుకోండి. అనుగుడు కుట్టు అయితే అస్సలు వేయొద్దు నెక్ వైపు. అనుగుడు కుట్టు వేశారు అని అంటే ఖచ్చితంగా లైనింగ్ అనేది బయటకు కనపడుతూ ఉంటుంది. అలా కనపడకుండా ఉండాలంటే ఇట్లా చేత్తో రఫ్ చేసుకోండి, మన గోరుతోటి రఫ్ చేసుకొని ఇలా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసిన తర్వాత పైన కుట్టు వేసుకోవాలి. ఇలా క్లాత్ని ఇట్లా కింద వైపున సరి చేసుకుంటూ మనకి చూపించేదానికన్నా కూడా కుట్టేటప్పుడు కొద్దిగా టెన్షన్గా ఉంటుంది. అస్సలు లైనింగ్ అనేది బయటికి కనపడకూడదు, వర్క్ మాత్రమే కనపడాలి. మనం వేసిన కుట్టు కూడా ఆ వర్క్కి మధ్యలో గ్యాప్ అయితే ఉంది కదా, ఆ గ్యాప్లో వేస్తున్నాను అనమాట నేను కుట్టు. ఇలాగా పెద్ద వర్కులైనా చిన్న వర్క్ అయినా ఈ టిప్పు పాట ఇచ్చి మీరు జాయింట్ అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్కి ఇంత నెక్కున్నా కూడా అస్సలు భుజాలు జారవు ఇది ఈ విధంగా జాయింట్ వేసుకోవటం వల్ల. ఇప్పుడు నీట్గా ఇట్లా కార్నర్ దగ్గర మనకి రౌండ్ తిరగదు కాబట్టి పాదం సూది కింద వైపునే ఉంచండి, పాదం పైకి లేపండి. అప్పుడు మనకి క్లాత్ కదలకుండా ఉంటుంది. సూది కింద ఉన్న క్లాత్లో ఉన్నప్పుడు రౌండ్ అనేది తిరిగిద్ది. ఇలా నీట్గా రౌండ్ దగ్గర ఆ టిప్ తోటి మీరు కుట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్గా ఉంది కాబట్టి మనం క్లాత్ సరి చేసుకుంటూ కుట్టేసుకోవచ్చు. ఒక రౌండ్ తిరిగే దగ్గర మాత్రం కొంచెం జాగ్రత్తగా సూది కింద కుంచి క్లాత్ మీద పాదం పైకి లేపి కుట్టేసుకోవచ్చు. ఇదిగో చూడండి ఎంత నీట్గా అయితే వచ్చిందో ఈ విధంగా. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్కి లైనింగ్కి జాయింట్లు వేసేద్దాం. ఇప్పుడు నెక్ అయితే అయిపోయింది. ఇదిగో ఎంత నీట్గా వచ్చిందో, ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు దీని జాయింట్లు వేసేసుకుందాం.
లాస్ట్కి అనమాట మనకి లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్కి లాస్ట్కి పడేటట్టు కుట్టు వేసుకోవాలి. వీడియో మొత్తం మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా లాస్ట్కి జాయింట్ వేసేసుకోవాలి. జాయింట్ వేసేసుకున్న తర్వాత మనం ఎగస్ట్రా క్లాత్లు అవన్నీ కూడా తర్వాత కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి లైనింగు కరెక్ట్గా కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఒరిజినల్ ఎగస్ట్రా ఉండేటట్టు కట్ చేసాం కాబట్టి ఇలాగా జాయింట్ వేసేసుకొని మనకి చేతికి టచ్ అయిద్ది అనమాట లైనింగ్ అనేది. దాన్ని బట్టి మనం కుట్టు వేసేసుకోవచ్చు. కరెక్ట్గా లైనింగ్ మీదే ఎడ్జ్కి పడిద్ది ఇలాగా. ఇప్పుడు పూర్తిగా అయితే మనకి లైనింగ్ జాయింట్లు వేయటం అయిపోయింది. ఇదిగో మనకి నెక్ కూడా ఇలా వచ్చింది. కుట్టడం ఎలాగో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను.